శుభోదయం children. How are you children? How are you children? పిల్లలు, ఈరోజు ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మనము ఈరోజు ఒక యాక్టివిటీ చేద్దామా? అదేదంటే నిర్మాణం. అంటే వంతెనలు, రోడ్లు, ఇల్లు ఇవన్నీ ఎట్లా ఏ విధంగా చేస్తారు అనే దానిపైన మాట్లాడ తెలుసుకుందామా పిల్లలు? ఓకేనా? మాట్లాడకూడదు బంగారు. ఇంకా చూడండి, ఇప్పుడు మనము ఎండలో నిలబడుకొని పగలంతా మనకి ఇల్లు లేకుండా పోతే మనకి ఏమవుతుంది నాన్న? శశాంకు ఏమైపోతుందిరా నాన్న? ఏమవుతుంది లీలాష్? మనము ఎండలోనే పగలంతా మనకి ఇల్లు లేకుండా బయటే నిలబడుకున్నాం అనుకో, ఏమవుతుంది ఆ రోజు మనకి? చెప్పు బంగారు, ఏమవుతుంది దర్శు? వికాస్, ఎండలోనే మనం నిలబడుకున్నాం అనుకో, మనకి ఇల్లు లేకపోతే మనకు అప్పుడు ఏమవుతుంది? మన బాడీ ఒళ్ళంతా వేడెక్కిపోయి స్పృహ తప్పి పడిపోతామా లేదా శ్రీ విద్య? అలాగే చలిలో పగలంతా రాత్రంతా ఇల్లు లేకుండా చలికి వణుకుతా మనం అట్లే ఉంటే ఏమవుతాము
దెయ్యాలు పట్టుకుంటాయి.
నాన్న? ఏమవుతుంది చలిలోనే నిలబడుకొని ఉంటే ఏమవుతుంది నాన్న విజ్ఞాన్?
జ్వరం పట్టుకుంటారు.
జ్వరము, చనిపోతామన్నమాట. అలాగే మనకు ఇల్లు అవసరమా లేదా? ఎందుకు అవసరము? మనం ఇల్లు లేకపోతే మనము చలికి వానకి అట్లే ఉండిపోయి మనకు ఈ పాములు వచ్చి కరిచేస్తా లేదా యోగేశ్వర్? జర్రీలు, ఇవి మండ్రగబ్బలు, ఈ తేళ్ళు ఇవన్నీ కూడా కట్ చేస్తాయన్నమాట. దొంగలు వచ్చి మనం నిలబడుకుంటే దొంగలు కూడా మనల్ని వచ్చి వాళ్ళు ఎవరో ఇక్కడ ఉన్నారు, వీళ్ళ దగ్గర ఏమో బంగారు ఉంది, నగలు ఉన్నాయి, డబ్బు ఉన్నాయని పరిగెత్తి వచ్చి వాళ్ళు కూడా మనల్ని కొట్టి దోచుకొని వెళ్ళిపోతారు అన్నమాట. మన బట్టలు కానీ మనం భద్రపరచుకోవడానికి మనకు ఇల్లు అవసరమా లేదా? మనం ఉండడానికి, పడుకోవడానికి, తినడానికి, మనకు వస్తువులు పెట్టుకోవడానికి ఇల్లు ఉండాలా వద్దా బంగారు? అలాగే ఇప్పుడు ఇండ్లు ఎన్ని రకాలు, ఏ ఏ ఇల్లు ఉన్నాయి వికాసు? ఏ ఏ ఇల్లు ఉన్నాయి చెప్పండి. మీదే ఇల్లు? మీదేమి ఇల్లు అన్న? మీ ఇల్లు ఏది? ఇట్లా మిద్దిల్లా, గుడిసిల్లా, పెంకుటిల్లా?
మిద్దిల్లు.
వెరీ గుడ్, మిద్దిల్లు. మీది?
మిద్దిల్లు.
మీది మా
గంగమ్మ.
మిద్దిల్లా? ఏ ఇల్లు? మీ ఇల్లు ఇట్లుందా, ఎట్లుంది?
ఎట్లుంది?
లీలాష్, మీ ఇల్లు? మీ ఇల్లు మిద్దిల్లేనా? సరే, నేనే చెప్తాను. రకరకాల ఇండ్లు ఉన్నాయి చూడండి. గుడిసిల్లుంది, మోల్డింగ్ ఇల్లు ఉంది, ఇల్లు ఉంది. అలాగే తర్వాత వచ్చి రేకులు చేయి నన్ను చేయి అటు కింద చూడదాన్ని, రేకులతో షీట్లు వేసి కూడా ఇల్లు కట్టింటారా లేదా? తాటాకులతో ఇల్లు కట్టింటారా లేదా? ఇప్పుడు ఆ దాని ఇల్లుని నిర్మాణం చేయడానికి హర్షు ఫస్ట్ కింద ఫౌండేషను గుంతలు తవ్వి చుట్టూరు ఎంత ఇల్లు కావాలనని మన్నంతా ఎత్తి దాంట్లో రాళ్ళు పేర్చి నానా రాళ్ళు పేర్చి దానికి ఇసుక మళ్ళా తర్వాత వచ్చి రాళ్ళకి సిమెంట్ దానికంతా మన్ను కలిపి ఆ రాళ్ళు పేర్చి తర్వాత సిమెంట్ వేస్తారా లేదా? మేస్త్రీలు వచ్చి ఇల్లు కడతారా లేదా? ఆ ఇల్లు పైకి గోడలు వచ్చిన తర్వాత పైకి వస్తాయనుకో, అప్పుడు నానా మోల్డింగ్కి పైన కమ్మీలు వేసి కింద నుంచి పిల్లర్స్ వేస్తారా లేదా? అట్లా మోల్డింగు కట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అవునా కాదా? దాని కిటికీలు పెడతారు, వంట రూమ్ ఏడ ఉంది, బాత్రూమ్ ఏడ కావాలా, బెడ్రూమ్ ఏడ కావాలా, హాల్ ఏడ కావాలని ప్లాన్ వేసుకొని మనము నిర్మాణం చేస్తామా లేదా? ఇప్పుడు గుడిసిల్లు అయితే కసువు ఇది ఉంటుంది కదా, బోధ కసువు, దాంతో కూడా ఇల్లు కట్టచ్చు. అలాగే ఇది ఉంది కదా మంది సోగ, సోగ తెచ్చి పెట్టినాను కొంచెం సోగతో కూడా మనము మట్టి గోడలు కట్టి తర్వాత వచ్చి ఇది ఉంటుంది కదా పిల్లలు హర్షు, దానికి చిన్న చిన్న అవి అంటారు వాసాలు పొడుగ్గా కట్లు పెట్టి దాని మీద కసువు ఏమి సోగ కసువు పెట్టి దారంతో చుట్టేస్తారు. రమేశ్వరి నానా రై అను. తర్వాత పిల్లలు మనకు పెంకుటిల్లు కూడా, పెంకులకు కూడా చిన్న చిన్న రిపీసులు పెట్టి నానా బాబు ఒక నిమిషం నన్ను చూడు, పెంకుటిల్లుకి రిపీసులు చిన్న చిన్నవి కట్ చేసి పొడుగ్గా పెట్టి దాని మీద పెంకులు పెట్టి పేర్చేస్తారన్నమాట. ఓకేనా? గాలి వెలుతురు రావాలా వద్దా మన ఇంటికి? రావాలి కదా నాన్న. వర్షం రాకుండా తడవకుండా ఉండాలంటే మనం స్ట్రాంగ్గా కట్టుకోవాలా వద్దా? అలాగే కొంతమంది నాన్న వికాసు ఇటు చూడు బంగారు, మనకు షీట్లతో ఇల్లు కట్టుకుంటామా లేదా? దాన్ని సెమీ పక్కా అంటారు. మోల్డింగ్ని ఏమంటారు? పక్కా అంటారు. మోల్డింగ్ ఇల్లు. పెంకుటిల్లు ఏమంటారు నాన్న? పెంకుటిల్లు అంటారు. గుడిసెని ఏమంటారు? గుడిసె అంటారు. ఓకేనా? అలాగే పెద్ద పెద్దవి వికాస్, పెద్ద పెద్దవి బిల్డింగులు నిర్మిస్తారు తెలుసా? ఎక్కడైనా చూసారా మీరు? పొలం పోతే మన ఊర్లో ఒక అంతస్తు రెండు అంతస్తులు ఇండ్లు ఉంటాయి. కానీ సిటీల్లో పట్టణాల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. 10 అంతస్తులు, 20 అంతస్తులు, 30 అంతస్తులు. అలా నానా రే సముద్రంలో ఇది వంతెనలు కడతారు. పైన బస్సులు పోయేదానికి నీళ్ళలో పోతే మునిగిపోతాయేనని పెద్ద పెద్ద వంతెనలు కడతారు. దానికి స్ట్రాంగ్గా పెద్ద పెద్దవి ఇనుముతో ఇవి పెట్టి దాని ప్లాన్గా వంతెనలు కడతారు. ఓకేనా? రోడ్లు ఇప్పుడు రోడ్లు మనకు సైకిళ్ళు, వెహికల్స్, స్కూటర్లు, కార్లు, బస్సులు పోవాలంటే తారు రోడ్డు ఉండాలా వద్దా నాన్న?
అప్పుడు తారు రోడ్డు లేకపోతే గుంతలు గుంతలుగా ఉన్నిందనుకో లీలాష్, బండ్లన్నీ దాని మీద పోయి మట్టి రోడ్లో గుంతలకి పైకి కిందకి పైకి కిందకి పోయి టక్కన పడిపోయే ప్రమాదం ఉంది బండ్లు, మనం కూడా పడిపోతాం. అందుకని ఇలాంటి వంతెనలు కానీ, ఇండ్లు కానీ, రోడ్లు కానీ, పెద్ద పెద్ద బిల్డింగులు కానీ నిర్మించాలంటే ఇసుక చూడండి, ఇసుక, మట్టి, అషు ఇటుక రాళ్ళు, తర్వాత వచ్చి చిన్న చిన్న కంకర రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, తర్వాత వచ్చి మేస్త్రీలు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాలంటే ఇంజనీర్లు ప్లాన్ వేస్తారనమాట. అవునా కాదా? మీకు ఎంత ఇల్లు కావాలా, చిన్న ఇల్లు కావాలా, పెద్ద ఇల్లు కావాలా అని. ఇప్పుడు మీ అందరికీ కూడా పేపర్స్ ఇచ్చాం కదా, ఇందులో రకరకాల ఇల్లు గీసిచ్చాం, మీరు వేస్తున్నారు కదా. ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇది ఏ ఇల్లు ఇది? ఏ ఇల్లు ఇది? గుడిసిల్లు. దీనికి కిటికీలు, ఇవి కిటికీలు ఉన్నాయా లేదా? ఇక్కడ అటుపక్క డోర్ ఉందా లేదా? లోపలికి పోవడానికి డోర్ ఉండాలా వద్దా? మనకి డోర్ లేకపోతే ఇప్పుడు ఇల్లు అంతా ఉంటుంది నాన్న, డోర్ లేకపోతే లోపలికి దొంగలు దూరేసి మన వస్తువులు, ఇంట్లో ఉన్న బీరువాలు, కుర్చీలు, టీవీలు, ఐరన్ బాక్సులు, టేబుళ్ళు, బిందిగులు, పాత్రలు, వంట పాత్రలు, మనము మన బట్టలు, మనం ఈ రోజు మన వాచ్లు, ఇట్లా వాల్ క్లాక్లు అన్నీ ఎత్తుకుని వెళ్ళిపోతారా? వెళ్ళిపోరా దొంగలు? కాబట్టి ఇండ్లకి తలుపు ఉండాలా వద్దా? కాబట్టి మనందరూ ఉండడానికి, మనం నివసించడానికి, మనము మన ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, చెల్లు, తమ్ముడు, అన్న, మనమందరూ ఉండడానికి, అన్నం తినడానికి మనకు అవసరమా కాదా ఇల్లు? కాబట్టి మనం అందరూ కూడా ఇళ్ళల్లోనే కదా ఉండాలా. బయట మనం ఉంటే, ఒంటరిగా ఉంటే చలికి వణికి చనిపోతాం. ఎండలోనే ఉన్నామనుకో వడదెబ్బ వచ్చి చనిపోతాం స్పృహ తప్పి. అవునా కాదా? రకరకాల మనుషులు రకరకాల ఇళ్ళల్లో నివసిస్తున్నారా లేదా? ఇప్పుడు మన ఊర్లో చూడండి పిల్లలు, పెంకుటిల్లు ఉన్నాయా లేదా? శశాంకు మోల్డింగ్ ఉందా లేదా? విజ్ఞాన్ గుడిసెలు చూసావా హర్షు? నువ్వు గుడిసెలు ఉన్నాయా? వికాస్ ఇవి రేకులతో కట్టిన ఇల్లు ఉన్నాయా లేదా మన ఊర్లో? బోధకతో కట్టిన ఇల్లు ఉందా శ్రీ విద్య లేదా? లీలాష్ మీ ఇంటి దగ్గర ఏ ఏ రకాల ఇల్లు ఉన్నాయి నువ్వు చూసావు కదా, రోజు చూస్తున్నావు కదా. కాబట్టి మనం అందరూ కూడా ఇప్పుడు మీకు ఇచ్చాం కదా, రకరకాల ఇల్లు అందరూ వేస్తున్నారు కదా, రంగులు వేస్తున్నారు దానికి. కాబట్టి మనం అందరికీ మనం నివసించడానికి, మనం బ్రతకడానికి, మనము మనకు మన సౌకర్యాలకు అనుగుణంగా మనము ఇండ్లు కట్టుకున్నాం. అలాగే రోడ్లకి తార్ రోడ్లు నానా రై తార్ రోడ్లో తారు వేసి రోడ్లు చేయకపోతే బస్సులు స్పీడ్గా పోతాయా? పోలేవు కదా. వాటికి గుంతలు మెట్లుంటే మట్టి రోడ్డు ఉందనుకో బస్సులు సక్రమంగా పోవు, బ్రేకులు వేస్తే కూడా పట్టవు, ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాయి పక్కకి. కాబట్టి తారు రోడ్డు బాగా స్ట్రైట్గా ఉండాలా, దానికి కంకరేసి దానికి ఇవి రకరకాల ఇవేసి స్ట్రాంగ్గా బాగా స్ట్రైట్గా పెట్టింటారు. అప్పుడు బస్సులైనా, లారీలైనా, స్కూటర్లైనా, సైకిళ్ళైనా స్ట్రైట్గా నేరుగా ఫాస్ట్గా పోవడానికి. లేదనుకో రోడ్డు వేయలేదనుకో కొంతమంది ముళ్ళు వేసింటారు, ముళ్ళ కంపలు ఉంటాయి, పెద్ద పెద్ద రాళ్ళు అడ్డం ఉంటాయి, గుంతలు గుంతలుగా మెట్లు మెట్లుగా ఉంటే బండ్లు పోయేటప్పుడు స్ప్రెడ్ ఇట్లా కిందకు పడిపోతాం అన్నమాట. కాబట్టి మనము ఉండడానికి మనము ఇల్లు మనకు అవసరము. ఇంట్లో మనము ఇల్లు లేకపోతే వానకి తడిచిపోతాము, ఎండకి ఎండిపోతాము, చలికి వణికిపోతాము. జంతువులు ఇవన్నీ వచ్చి మనల్ని పక్షులు కూడా దూరేసి కరిచేస్తాయి. మనం బయట ఉంటే ఆ పాములు వచ్చి కరిచేస్తా లేదా అట్లే ఉంటారు అయ్యి పగులు, అవునా కాదా నాన్న? తేళ్ళు జర్లు వచ్చి కరిచేవా? కాబట్టి మనకి ఇల్లు అవసరమా లేదా? మనందరికి ఇల్లు ఉండాలి. మనం ఆ ఇళ్ళలోనే మనం నివసిస్తున్నాము. వానకి తడవకుండా, ఎండకి ఎండకుండా, చలికి వణకకుండా మనం హ్యాపీగా ఇంట్లో అన్నం తినేసి బెడ్షీట్ కప్పుకొని ఫ్యాన్ వేసుకొని పడుకుంటాము. కిటికీలు మూసేస్తాం రాత్రుల్లో. అమ్మో ఎవరన్నా దొంగలు వచ్చేస్తారు, ఊరికే ఒక చిన్న కొద్దిగా ఓపెన్ చేసేసి వేసేసింటాం అన్నమాట. టీవీ చూసుకుంటా పడుకుంటామా లేదా మనము? మన ఇంట్లో సెల్ ఉండాది, టీవీ ఉండాది, iron box, water heater, tables, dining tables, ఫ్రిడ్జులు, ఇవన్నీ ఉన్నాయి లేదా? కాబట్టి మనము మనం సౌకర్యంగా, మనము సంతోషంగా జంతువుల నుంచి, పక్షుల నుంచి, దొంగల నుంచి మనము వాటి నుంచి కాపాడుకోవాలంటే మనకి ఇల్లు ఖచ్చితంగా అవసరము. మనమందరం ఇళ్ళలోనే నివసిస్తున్నాము. ఓకేనా పిల్లలు? Very good. రకరకాల ఇండ్లు ఉన్నాయని మీకు తెలుసు కదా. రోడ్లు, వంతెనలు, ఇప్పుడు రైలు ఉంది కదా, రైలు పట్టాలు ఎంత బాగా నేరుగా ఉంటేనే కదా రైలు పోతుంది. ఆ రైలు పట్టాలు కూడా కరెక్ట్గా ఈ పక్క ఈ పక్క దానికి స్ట్రాంగ్గా ఇవేసి, ఇనుపు ఇది బొగ్గు దాని పక్కలో ఇవంతా ములుకులు స్ట్రాంగ్గా కొట్టి కరెక్ట్గా రైలు పట్టాలు తయారు చేసి ఉంటారు. చూసారు కదా మీరు? మీరు ఎప్పుడైనా ఇది చూసారా? హెలికాప్టర్లు వెళ్ళేది ఎయిర్పోర్ట్ చూసారా? మా ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంటుంది, కొన్ని 20-30 కిలోమీటర్లు దూరంలో మొత్తం ఉంటుంది. పైనుంచి విమానాలు వచ్చి మెల్లిగా కిందకి దిగడానికి ఇల్లు చాలా పెద్దది విమానం, ఇంటికంటే పెద్దగా ఉంటాయి విమానాలు, మనకు చూడడానికి చిన్నగా కనిపిస్తాయి, అవునా కాదా? ఆ రైళ్లు కూడా చాలా పెద్దవి, విమానాలు కూడా చాలా పెద్దవి, పడవలు, స్టీమర్లు ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. పడవలు నీటిలో పోతాయి, పడవలు కూడా స్ట్రాంగ్గా తయారు చేసింటారు. పడవల్లో మనము కూర్చోవడానికి పెద్దవి స్టీమర్లు, హోటళ్ళు ఉంటాయి, భోంచేయచ్చు, నీళ్ళలోనే పోతా ఉంటుంది ఆ స్టీమరు. అంగుళ్ళు ఉంటాయి, టీ అంగుళ్ళు ఉంటాయి, భోజనాల అంగుళ్ళు ఉంటాయి, టిఫిన్ అంగుళ్ళు ఉంటాయి, బిస్కెట్లు కొనుక్కోవచ్చు, వాటర్ బాటిల్ కొనుక్కోవచ్చు. మనం ఆడే బోట్లో పోతా పోతా నీళ్ళు ఇట్లా ఇట్లా చూస్తా పోతా ఉంటే చేపలు కనిపిస్తాయి నీళ్ళల్లో, పెద్ద పెద్ద తిమింగలాలు, పాములు, అన్నీ ఉంటాయి నీళ్ళల్లో. కాబట్టి ఇలాంటివన్నీ మనము ఏమేమి అవసరము, ఇనుము అవసరము ఉన్న ఇల్లు కట్టడానికి ఏం చెప్పాను మీకు? మట్టి, సిమెంటు, రాళ్ళు, ఇంకా కొయ్యలు కావాలా వద్దా? ఇనుము కావాలా వద్దా? పిల్లర్స్ దించాలంటే ఇన్ని రకాలు మనకు అన్ని వస్తువులు ఉంటేనే కదా మనం ఇవన్నీ నిర్మిస్తాము. అవన్నీ లేకపోతే మనం నిర్మిస్తామా? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి. రకరకాల ఇండ్లు అంటే గుడిసిల్లు, పెంకుటిల్లు, మోల్డింగ్ ఇల్లు, సెమీ పక్కా, ఇవన్నీ ఉన్నాయని మీరు గుర్తుపెట్టు. ఓకేనా పిల్లలు? తెలుసుకున్నారు కదా? వెరీ గుడ్, అందరూ క్లాప్ కొట్టండి.